అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా.
అబ్బా ఎంత బాగా చేస్తున్నారు మామా, లైటింగ్స్ భలే ఉన్నాయి. అసలు మన సిటీలో ఇంత అందంగా దసరా వేడుకలు చేస్తున్నారంటే ఎంతో ఆనందంగా ఉంది. కానీ ఇంత బాగా చేస్తున్న జనాలు చాలా అంటే చాలా తక్కువ వస్తున్నారు. అరే దుర్గమ్మ తల్లి భలే ఉంది కదా. అరే లక్ష్మీదేవి అవతారం అనుకుంటా, చూడండి ఎంత బాగుందో, బాగా చేస్తున్నారు. అమ్మా లక్ష్మీదేవి, మమ్మల్ని మా సబ్స్క్రైబర్లందరినీ ఎప్పుడు సిరి సంపదలతో ఆనందంగా ఆరోగ్యంగా ఉంచు తల్లి. అజ్జరమ్మ పద పద, మనకి ట్రైన్కి టైం అయిపోతుంది, మనం ఊరెళ్ళాలి కదా.
ఒరే షించాన్గా, ఇక్కడే అమ్మవారు ఇంత అందంగా అద్భుతంగా దర్శనమిస్తుంటే మనం ఎక్కడికో వెళ్ళి ఎందుకురా, ఈ రెండు రోజులు ఆగుదాంరా షించాన్.
కుదరదు మామ, మమ్మల్ని తీసుకెళ్లాల్సిందే.
Three days later.
ఒరే షించాన్గా, పెద్ద ఘోరమే జరిగిపోయింది. అమ్మవారి విగ్రహం కానీ ఆ చుట్టూ ఉన్న లైటింగ్స్ కానీ ఏమీ లేవంట.
అదేంటి మామ ఏమీ లేకపోవడం ఏంటి? మనం ఉన్నప్పుడు అన్నీ ఉన్నాయి కదా. ఈ దసరా కూడా ఇంకా కంప్లీట్ అవ్వలేదు, అప్పుడే ఎవరైనా తీసేశారా ఏంటి? లేదా దొంగలించారా విగ్రహాన్ని?
ఏమోరా షించాన్, అర్థం కావటం లేదు. దొంగలించడం అయితే జరుగుండదు, ఎందుకంటే దొంగలిస్తే విగ్రహం ఒకటే దొంగలిస్తారు కానీ ఈ లైటింగ్స్ ఇవన్నీ దొంగలించరు కదా. లైటింగ్ ఇవన్నీ తీసారంటే మేబీ దసరా వేడుకలకి ఎవరూ రావట్లేదని తీసేశారేమో అనిపిస్తుంది.
అసలు ఏం జరిగిందో మేనేజ్మెంట్ వాళ్ళకి కాల్ చేసి అడగచ్చు కదా మామ.
సరేరే ఆగు, కాల్ చేస్తాను.
A few moments later.
ఒరే షించాన్, మేనేజ్మెంట్ వాళ్ళు ఈ దసరా వేడుకల్ని ఏమీ తీయలేదంట. సడన్గా విగ్రహాలు ఈ లైటింగ్స్ అవన్నీ వాటంతట అవే మాయమయ్యాయంట. వాళ్ళు అనటం అయితే భక్తులు ఎవరూ రావటం లేదు కదా, ఆపేద్దామా మధ్యలోనే అనుకున్నాము, కానీ దసరా కంప్లీట్ అయ్యే వరకు కూడా ఏదీ తీయకూడదని నిర్ణయం తీసుకున్నాం. మార్నింగ్ వచ్చి చూసేసరికి ఒక లైటింగ్ కానీ దేవుడి బొమ్మ కానీ అసలు ఏవీ లేవంట. ఎక్కడికి వెళ్ళిపోయినాయి ఏంటో ఎవరికీ తెలియదంట.
Tomorrow. Day
మామా నాకెందుకో డౌట్ కొడుతుంది మామా, విగ్రహం దానంతట అదే ఎక్కడికైనా మాయమవుతుందా? ఆ లైటింగ్స్ అవి మాయమవుతాయా? మనం అన్ని చోట్ల వెతుకుదాం మామా, ప్లీజ్ మామా. నాకు ఎందుకో అదోలా అనిపిస్తుంది మామా. నేనే తప్పు చేశాను, ఎవరు రాకపోయినా మనం డైలీ వెళ్ళేవాళ్ళం, అలాంటిది మూడు రోజులు సరదాగా ఎంజాయ్ చేద్దాం దసరా సెలవులు కదా అని చెప్పేసి పట్టించుకోకుండా వెళ్ళిపోయాను. తప్పంతా నాదే, నేను ఎలా అయినా ఈ తప్పుని సరిదిద్దుకోవాలి. మొత్తం మనం నలుగురు ఉన్నాం కాబట్టి సిటీ అంతా వెతుకుదాం మామ, ప్లీజ్ అర్జున మామ, ఒప్పుకో మామ.
సరేరా షించాన్, బాధపడకు. నేను అప్పటికీ చెప్పా కదా, దసరా ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వస్తుంది. ఈ దసరా టైంలో అయినా వెళ్ళి ఒక పది నిమిషాలు దేవుడి దర్శనం చేసుకొని గుళ్ళో కూర్చుంటే మనకే మంచిదని. సరే పద, వెళ్దాం, వెతుకుదాం.
నేను సిటీ అవుట్స్కట్స్లో అయితే వెతుకుతాను. ఫ్రెండ్స్, మీరందరూ కూడా దసరాకి డైలీ గుడికైతే వెళ్తున్నారా? ఏ రోజు అవతారం ఏంటి, ఆ ఆవిడ విశేషం ఏంటనేది మీ అందరికీ తెలుసా? వెళ్ళకపోతే గుడికైతే వెళ్ళి ఒక ఐదు నిమిషాలు గుళ్ళో టైం స్పెండ్ చేసి అయితే రండి. గుడికి వెళ్తే మనకే మంచిది. ఎందుకో తెలుసా? గుళ్ళో ఎన్నో పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే ఉంటాయి. దానివల్ల మనం తెలియకుండా చేసిన పాపాలు లాంటివన్నీ తొలగిపోతాయి. అందుట్లోనూ ఇలాంటి దసరా టైంలో గుడికి వెళ్ళడం ఇంకా ఇంకా మంచిది. దసరా శరన్నవరాత్రుల్లో రోజుకొక అవతారం అయితే ఉంటుంది. ఒక్కొక్క అవతారానికి ఒక్కొక్క విశేషం అయితే ఉంది. మీకు తెలియకపోతే మీ ఇంట్లో పెద్దవాళ్ళని అడిగి తెలుసుకోండి. మీకు ఒక విషయం చెప్పనా? మనం డైలీ చూసే మూవీస్, కార్టూన్స్ కన్నా ఆ దుర్గామాత అవతారాలు వెనుకున్న స్టోరీకే చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. ఖచ్చితంగా తెలుసుకోండి. సరే, మనం సిటీ అంతా వెతికాం కానీ ఎక్కడా ఏం కనబడటం లేదు. ఎందుకైనా మంచిది, మనం జిఎస్ బాబా హెల్ప్ తీసుకుందాం. ఇక్కడ ఆగి జిఎస్ బాబానైతే పిలుద్దాం. ఆయనకైనా ఎక్కడున్నారు ఏంటని ఆయన దివ్య దృష్టి ద్వారా తెలుసుకోగలరు. హెలికాప్టర్ని ఇక్కడైతే ల్యాండ్ చేసేద్దాం. ఫ్రెండ్స్, నేను జిఎస్ బాబాని పిలిచేలోపు అందరూ ఈ వీడియోకి ఒక లైక్ అయితే కొట్టండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసి ఎలా అనిపించిందో మీ అభిప్రాయం కామెంట్ రూపంలో చెప్పండి. ఏమైనా తప్పులుంటే క్షమించండి. జిఎస్ బాబా, జిఎస్ బాబా, నాకు సహాయం కావాలి. మీరు ఎక్కడున్నా త్వరగా నా ముందుకైతే రండి.
ఏమిటి షించాన్ ఇలా పిలిచావు?
మా సిటీలో దసరా శరన్నవరాత్రులు అయితే జరుపుతున్నారు. అక్కడ విగ్రహం, ఆ లైటింగ్ మొత్తం అనుకోకుండా మాయమైపోయింది. ఎవరికి ఎందుకు జరిగిందో ఏంటో కూడా తెలియదు. మీ దివ్య దృష్టి ద్వారా ఏం జరిగిందో చెప్తారని మిమ్మల్ని పిలిచాను.
సరే షించాన్, ఆగు, నేను చెప్తా.
A few moments later.
Shinchan, నాకు ఏమీ కనబడటం లేదు. ఇదేదో మాయాశక్తి, ఖచ్చితంగా ఆ దుర్గామాత శక్తి అయ్యుంటది. ఎవరో ఏదో తప్పు చేసుంటారు. నాకైతే ఆవిడ ఎక్కడున్నారో కనిపించటం లేదు.
అయ్యో, ఇప్పుడు ఎలాగా? ఆవిడ్ని కనిపెట్టడం ఎలాగా?
తూర్పున ఎత్తైన కొండ మీద ఒక మునైతే ఉంటాడు. ఆయన్ని వెళ్ళి అడుగు, ఆయన నీకు ఖచ్చితంగా సహాయం చేస్తాడు.
అవునా, సరే Zeus Baba, thank you so much. నేనైతే ఆ మునీశ్వరుడి దగ్గరికి వెళ్తాను. మామా మామా మామా, అర్జెంటుగా బండి తీ, మనం బయటికి వెళ్ళాలి.
ఏ ఏమైందిరా షించాన్, ఏమైంది? ఎక్కడికి వెళ్ళాలి?
ముందు బండి తీ మామా, చెప్తాను. సిటీ మొత్తం అయితే వెతికాను, ఎక్కడ అమ్మవారి విగ్రహం అయితే కనిపించలేదు. సరే అని జ్యూస్ బాబాకి పిలిచి ఆయన సహాయం అయితే అడిగాను.
ఆయన దివ్య దృష్టిలో కూడా ఆవిడ ఎక్కడున్నారో కనిపించలేదు. ఆయన ఏమన్నారు అంటే, ఇది ఏదో మహాశక్తి, ఖచ్చితంగా దుర్గామాత శక్తి, అందుకే నాకు దివ్య దృష్టిలో కనిపించటం లేదు. మీరు అర్జెంటుగా ఆ తూర్పున ఎత్తైన పర్వతం మీదకి వెళ్ళండి, అక్కడ ఒక మునీశ్వరుడు ఉంటాడు, ఆయనైతే మీకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు అని అయితే అన్నారు.
అవునా, జ్యూస్ బాబా కూడా కనిపించలేదా? ఏంటో ఏమైందో ఏంటో, ఎవరేం పాపం చేశారో ఏంటో. నేను అప్పటికీ చెప్తూనే ఉన్నాను షించాన్, సెలవులు ఎప్పుడూ వస్తూ ఉంటాయి. దసరా కాకపోతే సంక్రాంతి, ఎప్పుడూ సెలవులు వస్తూ ఉంటాయి. మనం బయటికి వెళ్ళాలనుకుంటే ఇప్పుడు కాకపోతే తర్వాతన్నా వెళ్ళొచ్చు. కానీ పండగలు సంవత్సరానికి ఒకసారే వస్తాయి కదా. ఇలాంటి పండగలప్పుడే మనం బయటికి వెళ్ళి దేవుణ్ణి అశ్రద్ధ చేస్తే ఇలాగే జరుగుద్దేమో. ఇప్పుడు చూడు, మనం అశ్రద్ధ చేసాం. అసలు మనమే కాకుండా ఇంకా ఎవరూ కూడా వెళ్ళను కూడా వెళ్ళలేదు. ఈ కాలంలో పిల్లలందరూ ఇంట్లో మొబైల్స్లో గేమ్ ఆడుకున్నామా, టీవీ చూసామా, బయటికి వెళ్ళామా, సినిమాలు చూసామా, ఇవే ఆనందం అనుకుంటున్నారు. కానీ గుడికి వెళ్ళామా, గుడికి వెళ్తే ఎంతో అంటే ఎంతో ప్రశాంతత వస్తుంది. అంతేకాకుండా మనం దేవుణ్ణి నమ్మి ఏదైనా కోరుకున్నా అది న్యాయమైన కోరికైతే ఖచ్చితంగా జరుగుద్ది. కాలంలో పిల్లలకి ఎవరికి దేవుడంటే అంత ఎక్కువగా భక్తి లేదు. కనీసం మీరన్నా అప్పుడప్పుడు గుడికి వెళ్తూ ఉండండి షించాన్. మీతో పాటు మీ ఫ్రెండ్స్కి కూడా చెప్తూ ఉండండి. మీరు ఏ దేవుణ్ణి నమ్మితే ఆ గుడికి వెళ్ళండి. యేసు ప్రభుని నమ్ముతారా చర్చికి వెళ్ళండి. అల్లాని నమ్ముతారా మసీదుకు వెళ్ళండి. మనకి మన కృషి బలంతో పాటు దైవ బలం కూడా ఉండాలి.
సరే అర్జున మామ, అప్పుడప్పుడు మేము కూడా ఒక్కోసారి గుడికైతే వెళ్తాం. ఏం ఫ్రెండ్స్, మీరు కూడా మీ పేరెంట్స్తో గుడికైతే వెళ్తారు కదా, తప్పకుండా వెళ్ళండి. ఫ్రెండ్స్, వీడియో చూసేటోళ్ళు ఇంకెవరైనా లైక్ కొట్టడం మర్చిపోతే ఒక లైక్ అయితే కొట్టేసేయండి. అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ మన ఛానల్లో షార్ట్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి, ఖచ్చితంగా లైక్ అయితే కొట్టండి. మామా అదిగో అక్కడ ఎవరో ఉన్నారు. జ్యూస్ బాబా చెప్పిన మునీశ్వరుడు ఈయనే అనుకుంటా. బాబా బాబా మాకు సహాయం కావాలి, జ్యూస్ బాబా మమ్మల్ని మీ దగ్గరికైతే పంపించారు.
వచ్చావా మూర్ఖ బాలక, నువ్వు వస్తావని నాకు తెలుసురా.
బాబా ఏంటి బాబా అలా అనేశారు?
మరి ఇంకెలా అనాలిరా? వారంలో ఒకరోజు కూడా గుడికి వెళ్ళలేకపోతున్నావు. సినిమాలు షికార్లు అంటూ బయట తిరగడానికి ఎలా ఓపిక వచ్చేస్తుంది? ఐదు నిమిషాలు గుడికి వెళ్ళడానికి ఓపిక రావట్లేదా? అందుకే నిన్ను మూర్ఖ బాలక అన్నాను. కానీ నువ్వు నీ తప్పు తెలుసుకొని వచ్చావు కాబట్టి నీకు నేను సహాయం అయితే చేస్తాను. అమ్మవారు అలిగారురా, అలిగారు. ఎవరు ఆవిడ గుడికి రావటం లేదని అలిగారు.
ఏంటి బాబా జోకులు చేస్తున్నావు, నవ్వు వస్తుంది. అమ్మవారేంటి అలగడం ఏంటి, నువ్వు జోకులు చేయొద్దు బాబా.
ఓరి మూర్ఖుడా, నేను చెప్పే మాటలు నీకు నవ్వులాటగా ఉందా? నేను చెప్పేది సత్యం. నువ్వు మూర్ఖంగా ఆలోచిస్తే మూర్ఖంగానే ఇదవుతావు.
నా మాట విను, నేనెందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. ఎక్కడో గుడిలో ఉండాల్సిన అమ్మవారు మీ కళ్ళ ముందుకు వచ్చి మీకు దర్శనమిచ్చి మీకు భోగభాగ్యాలు ఇస్తుంటే మీరు మూర్ఖంగా ఆవిడనే పట్టించుకోకుండా మీ సుఖ సంతోషాలు చూసుకుంటూ బయట తిరుగుతారా? అందుకే ఆవిడ అలిగారు. మీకోసం ఆవిడ ఆ గుడి నుంచి మీ ఇళ్ళ దగ్గరికి వస్తే కనీసం మీరు ఆవిడ గుడికి వెళ్ళి ఐదు నిమిషాలు కూడా గడపలేకపోతున్నారు. నార్మల్ టైంలో అయితే ఓకే, కానీ ఇలాంటి పండగల టైంలో కూడా గుడికి వెళ్ళలేకపోతున్నారంటే మీరు మూర్ఖులు కాక ఇంకేమవుతారు?
తప్పు జరిగింది బాబా, తప్పు జరిగింది. అమ్మవారు ఎక్కడున్నారో చెప్పండి, మేము బతిమలాడుకొని నేను మళ్ళీ యథాస్థానంలో పెట్టి పూజలైతే చేస్తాను.
పశ్చిమాన నలభై క్రోసుల దూరంలో సముద్రంలో అమ్మవారు ఉన్నారా? వెళ్ళు, వెళ్ళి తీసుకురా. అమ్మవారికి నీ బాధ అంతా చెప్పు, ఖచ్చితంగా ఆవిడైతే వస్తారు.
సరే బాబా, నేనే వెళ్తాను, నేనే వెళ్ళి ఆవిడనైతే తీసుకొస్తాను. మామా, డోరేమోన్, మీరందరూ బయటే ఉండండి, నేనే ఆవిడ దగ్గరికి వెళ్ళి తప్పైపోయిందని క్షమాపణ చెప్పుకొని అమ్మవారిని మళ్ళీ తీసుకొని అయితే వస్తాను. మీరు ఈలోపు లైటింగ్స్ పనులన్నీ చూసుకోండి.
సరేరా షించాన్, జాగ్రత్తగా వెళ్ళిరా.
Six and a half hours later.
Friends, అమ్మవారు ఈ సముద్రం అడుగునే ఉన్నారు. మనకి ట్రాకింగ్లో ఆ కిందే చూపిస్తుంది. సబ్మెరైన్ అయితే తీసుకున్నాను, కిందకి జాగ్రత్తగా వెళ్ళైతే అమ్మవారిని అయితే తీసుకొచ్చేస్తాను. అడగడం మర్చిపోయాను, లైక్లు కొట్టినోళ్ళు మర్చిపోకుండా లైక్ అయితే కొట్టండి. నేను ఇన్నిసార్లు ఎందుకు అడుగుతున్నానంటే మీరు కొట్టే ఒక లైక్ మన వీడియోని ఇంకో ఇద్దరు కొత్త వాళ్ళకైతే చూపిస్తుంది. అందుకనే అన్నిసార్లు అయితే అడుగుతున్నాను, ఒక లైక్ అయితే కొట్టడం మర్చిపోవద్దు. ఎక్కడున్నారో ఏంటో, అమ్మవారు నిజంగానే అలిగారు, అందుకే ఇంత సముద్రం లోపలికి వచ్చేసారు. అవునులే, ఎక్కడో గుళ్ళో పూజలు అందుకోవాల్సిన ఆవిడ మన కోసం మన ఇళ్ళ దగ్గరికి బొమ్మ రూపంలో వచ్చారు. అలాంటి అమ్మవారిని మనం ఈ పది రోజులు పూజ చేస్తూ మంచిగా చూసుకోకుండా మన సంతోషం కోసం సినిమాలని, క్రికెట్ అని అన్ని ఆటలు ఆడుకుంటూ దేవుణ్ణి పట్టించుకోకుండా వదిలేసాం. అందుకే ఆవిడ అలిగారు. ఆవిడ అలగటంలో తప్పే లేదు. అరే, ఇక్కడేంటి ఇన్ని మెరుపులు మెరుస్తున్నాయి? ఇక్కడ ఏదో ఉన్నట్టుంది. ఆగండి, ఒకసారి కిందకైతే దిగుతాను. ఏంటి సముద్రంలో మంటలా? ఇదేం అగ్నిపర్వతం కాదు కదా, అయినా ఇన్ని మంటలున్నాయేంటి? అక్కడ ఏదో ఉన్నట్టు అనిపిస్తుంది. అరే, ఎంత ఎత్తుకు మంటలు వెళ్తున్నాయో, ఏంటిదబ్బా అది? అరే అరే, అమ్మవారు అమ్మవారు అక్కడే ఉన్నారు, అదే బొమ్మ. కానీ అమ్మవారి వెనకాల ఆ మంటలేంటో? అవునులే, ఆవిడికి కోపం వచ్చి ఉంటుంది, అందుకే ఈ సముద్రంలో కూడా అన్ని మంటలైతే వస్తున్నాయి. అమ్మా దుర్గమ్మ తల్లి క్షమించమ్మా, నాది తప్పు అయ్యింది. ఇంకెప్పుడు నేను అలా అశ్రద్ధ చేయను. దసరా పది రోజులు ఖచ్చితంగా గుడికి వచ్చి ఒక ఐదు నిమిషాలు మీ గుళ్ళోనే టైం స్పెండ్ చేస్తాను. తప్పైపోయిందమ్మా, ఈసారికి క్షమించమ్మా, నాతో పాటు తిరిగిరా అమ్మా. నేను మళ్ళీ అదే ప్లేస్లో పెట్టి ఈసారి బ్రహ్మాండంగా చేస్తాను, ఊరేగింపు కూడా బ్రహ్మాండంగా చేస్తాను. ఏం ఫ్రెండ్స్, పార్ట్ టూ కావాలి కదా? అమ్మవారి ఊరేగింపు ఇవన్నీ మనం పార్ట్ టూ వీడియోలో అయితే చేద్దాం. అందరూ పార్ట్ టూ అని కామెంట్ చేసి చెప్పండి ప్లీజ్ అమ్మా. నాతో పాటు వచ్చేయమ్మా. ఏదో చిన్నపిల్లోని తప్పు చేశాను, క్షమించుతావని నీ బొమ్మనైతే నేను తీసుకువెళ్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, అమ్మవారి బొమ్మనైతే పైన అయితే అటాచ్ చేశాను, కానీ మంటలైతే ఆరలేదనుకోండి. అలాగే మనం పార్ట్ టూ వీడియో అమ్మవారి ఊరేగింపు ఇవన్నీ చేద్దాం అనుకుంటున్నాం. పార్ట్ టూ కావాలో వద్దో కామెంట్ చేసి అయితే చెప్పండి. ఈ వీడియోలో ఏమైనా తప్పులుంటే నన్నైతే క్షమించండి. మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే నాకు కామెంట్ రూపంలో అయితే చెప్పండి. అలాగే దసరా అమ్మవారి అవతారాల గురించి ఎవరెవరికి ఏమేమి తెలుసో కుదిరితే కామెంట్ చేసి అయితే చెప్పండి. మనం మళ్ళీ పార్ట్ టూలో అయితే కలుద్దాం. తప్పకుండా వీడియోకి లైక్ కొట్టండి, ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వెళ్ళొస్తా, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.